తెలంగాణ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పై సహచార మంత్రి పొన్నం ప్రభాకర్ అనుచిత వ్యాఖ్యలు చేసిన ఘటన ఇప్పుడు కలకలం రేపుతోంది ఇటీవల జూబ్లీ హిల్స్లో నిర్వహించిన సమావేశంలో అడ్లూరిపై మంత్రి పొన్నం అనుచితంగా మాట్లాడుతున్న వీడియో వైరల్ కావడంతో ఈ వివాదం మొదలైంది ఇక పొన్నం వ్యాఖ్యలపై స్పందించిన మంత్రి లక్ష్మణ్ తీవ్ర ఆవేదనకు గురైనట్లు తెలుస్తోంది దళితుడినైనా తనపై పొన్నం ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలు అనుచితంగా ఉన్నాయని పొన్నం అవమానించింది తనని మాత్రమే కాదని మొత్తం తన జాతినే అవమానించారని ఆయన బహిరంగంగా క్షమాపణ చెప్పాలని లక్ష్మణ్ డిమాండ్ చేసినట్లు సమాచారం అలాగే తనకి మంత్రి పదవి రావడాన్ని మంత్రి వివేక్ ఓర్చుకోలేకపోతున్నారని తన పక్కన ఉంటేనే తట్టుకోలేకపోతున్నారని ఆరోపించారు లక్ష్మణ్ అయితే అన్న ఒకటే అన్న మీ ద్వారా ఇంటర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా జాతి కుల బాంధవులు కానీ కుల సంఘాలు కానీ మా పెద్దలందరి నిర్మాణం కానీ ఏదైతే అవమానమే తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ కింద వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగిన ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని కోరిన దానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంకోటి ఏంటంటే దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యథార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది ఆయన అన్న మాటకు వ్యక్తిగతంగా ఒక నడడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచి ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నాను ఇప్పటికే ఆ మంత్రి ప్రభాకర్ కు పున్న ప్రభాకర్ గారికి మేము ఒకటే మాలు చెప్తున్నాం అటు డాక్టర్ వివేకు మా వర్గం మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తారా వస్తాడా రాడా అయిన కొద్దిగా ఇదేమో నేను ఉండని వెళ్ళిపోతా అంటున్నారు మేము ఆయన ఆయనకు మేము వాళ్ళ వర్గాన్ని ఆ వర్గించి వచ్చిన వాళ్ళం కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీలో పడితే మేము మీ దేశ గెలిపించాను ఆయన కొడుకు పెద్ద పెద్ద పార్లమెంట్ మేము వాళ్ళ తండ్రి అప్పటి నుంచి మా తండ్రి వాళ్ళతో స్నేహితులు వాళ్ళ కుటుంబానికి మేము పెద్ద తల్లిపాలంటే మేము కార్యకర్తగా ఆ వాళ్ళ కుటుంబానికి మేము ఓటేసి మేము గెలిపి గెలిపించిందంటే మా పాత్ర ఉన్నది తోటి అంటే ఇలాగే మన ఏమైనా మంత్రి ఎట్లా మాట్లాడుతున్నావు మా ఊని పట్టుకుని దినోబోధన ఎట్లా అంటున్నావు అని ఒక మాట రావాలని తన మళ్ళీ కూడా అది క్లియర్గా అది మైనారిటీకి సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది నేను అజ్మత్భాయి వర్క్ ఫోర్ చైర్మన్గా టైం కన్సల్ట్ మినిస్టర్ నేను టైం ఫిక్స్ చేసుకుంటే నేను మూడున్నరకు వస్తున్నాను అన్న లేట్ లేట్గా రావడం జరగలేదు కదా మీ ద్వారా చెప్తున్నాం మరొకసారి అజ్మత్ వర్క్స్ బోర్డ్ చైర్మన్ అజ్మత్భాయ్ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన ఇష్యూలో కూడా రెండు వేల కింద అన్న రెండు వేల ఐదు వందల స్క్వేర్ ఇయర్కి సంబంధించినటువంటి వర్క్స్ బోర్డు వారు మనం జియో ఇస్తున్నామన్నా మీరు అనుమతి ఇవ్వాలంటే అనుమతి ఇవ్వాలంటే ఇస్తా అని చెప్పి నేను దానికి సంబంధించిన పేపర్ వర్క్ ఫార్మాలిటీస్ అది మా ఆఫీసర్కి చెప్పి చేపించి జియో ఇస్తే జియో అన్న మన మన పంపిణీ మన డిపార్ట్మెంట్ కదా అజ్మత్భాయ్ మనకు క్షమాపించినటువంటి మైనార్టీ కార్పొరేట్ చైర్మన్ నిలవండి మనం అందరం అంటే ఇవన్నీ మీరు వందల నాకు అర్భైలు అయితే నేను మూడు నాలుగు వస్తాను ధర్మపురంలో ఉన్నా నేను మూడు నాలుగు బైదాలు వస్తా అని చెప్పిన నేను మూడు నాలుగు పది వస్తాను చెప్పి నేను మూడు నాలుగు మూడు పదిహేను మూడు ఐదు నిమిషాలకు మా మినిస్టర్ కూడా మా విస్కార్ట్ మా వాళ్ళు భోజనం చేయలేదు అన్న నేను ఇప్పుడు భోజనం చేస్తున్నా పదిహేను నిమిషాల్లో నేను ఆడ చేరుతా అని చెప్పినా చేరుతాను నాకు ఫైవ్ ఫోన్ చేస్తే పైన కూడా చెప్పిన నేను మూడు కరెక్ట్గా బయలుదేరుతున్న వయసులో నేను ఆడ చేతా అన్న మళ్ళీ ఐదు నిమిషాలు అబ్బాయి కన్నా ఇట్లా పొన్న ప్రభాకర్ మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మన ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ డాక్టర్ వివేక్ గారు వచ్చినారు వాళ్ళు అర్జెంట్ అర్జెంట్గా పంచాయతీ హిమీ మీటింగ్ జరగని నేను వచ్చి జైన్ అయితా ఇక వాళ్ళు ఇప్పుడు వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు నేను వస్తానంటే వాళ్ళు ఆగ తెలుసు తెలుసు కానీ అన్నీ నేను చెప్పినా ఎందుకంటే నేను మామూలు కార్యకర్తలు వచ్చిన నేను డబ్బు నూనె కాదు మా తండ్రి కేంద్ర మంత్రి కాదు సామాన్యమైన ఆజర్వాడలు కొట్టి కాంగ్రెస్ చిన్న మూసుకొని కాంగ్రెస్ కార్యకర్తగా ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిని కష్టాలు చూసిన వ్యక్తి ఇప్పుడు మన ప్రభాకర్ పునః ప్రభాకర్ యొక్క ఉద్రేకంగా ఉద్రేకపూర్వకంగా మాట్లాడే శక్తివంతుడు కాదు నేను చాలా చిన్న స్థాయి వ్యక్తిని నేను ఇక వాళ్ళు ఆ విధంగా నన్ను నేను కళలు కూడా ఊహించలేదు అంటే అన్న నేను అన్న నేను అన్న టైం పది నిమిషాలు కరెక్ట్ మూడు నలభై నిమిషాలు అడుగున్నాను నేను నా టైం చూసుకోండి నేను నేను నా కన్సర్ట్ శాఖ నేను మీ అంటే అంటే ఏం లేదన్నా నేను వాళ్ళ సమకాలికంగా డాక్టర్ వివేక్ పక్కన కూర్చోవడం మీకు ఇష్టం ఏమిటన్నా ఆయన మొదటి నుంచి మా వర్గాన్ని వ్యతిరేకిస్తాను లేదన్న మా వర్గీకరణ కేటగిరీస్ అయినప్పటి నుంచి మనం వ్యతిరేకిస్తాడు వీడు ఒక మాదిగో మా ఆ వర్గం మీద నా పక్కన సమకాలికంగా కూర్చుండడం వీళ్ళు లెక్కెంత నేను లేచిపోతాను అనుకున్నాను అదే అందుకే అందుకే నాకు అంత పెద్ద అవమానం జరిగినప్పుడు నేను మనసు అది చేసుకుని నిన్న మీతో ఒక మాట అన్నా అన్న అది నన్ను లేకపోవచ్చు ఒక మాట నేను మీతో మాట్లాడే ఎందుకంటే అంటే ఎందుకు లైవ్లో అన్న అంటే అన్న మనం ఒక పార్టీ జెండా కింద పని చేసినప్పుడు పొరపాటు నాతో కూడా పొరపాట్లు జరుగుతాయన్న పొరపాటు సరి చేసుకోవచ్చు సరి చేసుకుంటాడు కావచ్చు ఆయన ఫోన్ చేసి అన్న ఏదో ఫోన్ అంటే తప్పు తెలుసు మనకు స్నేహితులతో మన ఒక జిల్లా వాళ్ళం నేను బీసీ నేను అన్న నేను మనసులో పెట్టుకోకు నువ్వు దాని పెద్దగా నువ్వు అవసరం లేదు నువ్వు అది అని చెప్పి ఆయన ఆయన మనకు ఇష్టం వచ్చిన లాగే ఒక మాట మాట్లాడతాను అనుకున్నాను ఆయన ఇప్పుడు తొమ్మిది నలభై తొమ్మిది నలభై ఐదు ఇష్టం ఇప్పటివరకు నాకు ఒక ఫోన్ కూడా చేయాలి ఎవరు ఫోన్ చేసినా ఎవరు ఫోన్ చేసినా అంటున్నాడు నేను ఆయన అనలేదనుకున్నాను ఆయన నేను నేను ఇట్లా ఆయన నేను అనలే అన్నా అన్నలాగో ఒకటే అన్న నాకు బాధాకరమైన విషయం ఏంటంటే ఏంటన్నా మేము కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ పార్టీని అమ్ముకొని నిజాయితీగా ఆ స్థాయిలో నీ స్థాయికి వచ్చినామన్నా నేను మూడు నెలలకు మంత్రిగా పనిచేస్తున్నా మీరు నా రిపోర్ట్ తీసుకున్నాను ప్రజలకు అందుబాటులో ఉంటున్నా పేదోళ్ళకు అందుబాటులో ఉంటున్నా నా ప్రభుత్వ పరంగా నిబంధనలకు అందుబాటులో పనిచేస్తున్నా తప్ప నేను ఉర్క్లాట కానీ ఆవేశపడే విధంగా ఇక్కడ కూడా తప్పు చేస్తాను నన్ను నన్ను లక్ష్మణ్ కుమార్ అంటే ఏమన్నా అని నన్ను దిట్టని కానీ నా జాతిని తిట్టడం కరెక్ట్ కాదు కానీ నేను మాదిగా ఉన్న కాబట్టి నాకు మంత్రి ఇచ్చిన్నా నన్ను మాదిగా వర్గం నుంచే మంత్రి ఇచ్చింది ఇక ఆయన ఇప్పటికైనా ఇప్పటికైనా అన్న ఇప్పటికైనా యోగ్యాన్ని నుంచి రేపటి దాకా చూస్తామన్న రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా ఆయన నేను నేను అన్నీ నేను పరాన ఆయన పక్కన అన్న అంటే రేపటి నుంచి జరిగిపోయే పరిణామాలకు అయిన బాధ్యత నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున ఖార్గే గారికి నేను నా ఒక ఈ ఆ సామాజిక వర్గం కలిసి పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మనం మంత్రి అవ్వడం గిట్ట మేము చేసినటువంటి పొరపాట మీకు చేసినటువంటి మా దురదృష్టమా ఈ విధమైన అవమానాలు భరించాల్సి వస్తుందన్న విషయం మల్లికార్జున ఖార్గే గారికి మీనాక్షి మేడం గారికి నేను ఉత్తరం పంపించిన కార్గే గారి కూడా తీసుకెళ్తా రాహుల్ గాంధీ గారికి కలుస్తా సోనియా గారి గారికి కలుసా ఇది నా జాతి ఎంటైన్ రాష్ట్ర జాతీయ అవమాన పక్షి నేనే నమస్తే అండి అయితే వివాదం ముదురుతుండటంతో స్పందించిన టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ లక్ష్మణ్తో ఫోన్లో మాట్లాడి సమస్యను పరిష్కరించి వివాదం సర్దుమణిగేలా చేసినట్లు తెలుస్తోంది